I invite Sridevi గారు, మీరు అన్మ్యూట్ చేసుకోండి. వీడియో ఆన్ చేయండి మేడం.
జై బయట జై బయట. Thank you madam.
Yes, thank you. So Sridevi గారు, మీరు అన్మ్యూట్ చేసుకోండి, మాట్లాడండి.
Madam good morning madam.
Good morning, చెప్పండి.
ఇక్కడ పవర్ లేదు మేడం మా ఇంట్లో.
పవర్ లేకపోయినా వీడియో ఆన్ చేయండి.
చేశాను మేడం, చేశాను, వీడియో ఆన్ చేశాను.
వీడియో ఆన్ చేయండి. ఓకే, మాట్లాడండి.
Okay, good morning madam. జై హో ఈ బయో్టోరియం.
జై హో.
ఓకే మేడం, నా పేరు వచ్చేసి శ్రీదేవి, నేను నల్గొండ నుంచి మాట్లాడుతున్నాను. నేను ప్రొడక్ట్ 2023 అక్టోబర్ లో తీసుకున్నాను మేడం. బాలకృష్ణ గారి ద్వారా నాకు ప్రొడక్ట్ పరిచయం అయింది.
ఓకే.
నేను ప్రొడక్ట్ వాడడం అయితే లో బీపీకి వాడాను మేడం. లో బీపీ మైగ్రేన్ ఉండే, దానికోసం నేను ఒక 2 మంత్స్ వాడిన మేడం. వాడిన తర్వాత నాకు మైగ్రేన్ అనేది మైగ్రేన్ లేదు, తర్వాత లో బీపీ కూడా ఇంక్రీజ్ అయింది. ప్రెసెంట్ ఎప్పుడు చెక్ చేయించుకున్నా కానీ బీపీ మాత్రం 80 to 85 మధ్య నార్మల్ ఉంటుంది మేడం.
ఓకే.
తర్వాత మనకి ఇది వాడుతున్న క్రమంలో నాకు ఫైబ్రాయిడ్ కూడా ఉందని నాకు చెప్పారు మేడం. తర్వాత ఫైబ్రాయిడ్ కూడా నాకు ఇందులో ఉన్న పిల్లో మన పొట్టకి కడుపుకి కట్టుకోవడం వల్ల ఫైబ్రాయిడ్ కూడా కరిగిపోయింది నాకు. అట్లా నాకు వెయిట్ లాస్ కూడా అయ్యాను మేడం నేను. అయితే ఈ ప్రొడక్ట్ బాలకృష్ణ గారి ద్వారా పరిచయం అవడం, ఈ కంపెనీలో వర్క్ చేయడం, అంటే ఇట్లా రిజల్ట్స్ వచ్చిన తర్వాత నేను సార్ ఇక్కడ ఇంత మంచి రిజల్ట్స్ వచ్చినందుకు గాను ఇక్కడ నల్గొండలో ఆఫీస్ కూడా ఓపెన్ చేశాం మేడం. 20 మంత్స్ నుంచి ఫుల్ టైం ఈ బయో్టోరియంలో వర్క్ చేస్తున్నాం. ఇప్పుడు టీం కూడా బాగా అయింది మేడం. ప్రొడక్ట్ పరిచయం మనకి ప్రొడక్ట్ ఇచ్చిన ఎండి గారికి కానీ ఈ కంపెనీలో వర్క్ చేస్తున్నందుకు చాలా గర్వంగా ఫీల్ అవుతూ జై బయో్టోరియం madam.
Thank you so much Sridevi గారు. It's an wonderful sharing today. ఒక మంచి షేరింగ్ ఇచ్చారు. అలాగే గ్రేట్ లీడర్ గా ఎదుగుతున్నారు. అలాగే ఒక దీంట్లో టెస్టిమోనీ ఇంపార్టెంట్. లో బీపీ అయితే రైట్, అందరికీ తగ్గింది, నాకు కూడా తగ్గింది లో బీపీ. లో బీపీకి మందు లేదని నేను కూడా చెప్తూ ఉంటాను. మైగ్రేన్ ఇదంతా కూడా ఓకే, ప్రతి ఒక్కరికి తగ్గుతుంది. కానీ ఈ రోజు ఒక ఎక్సలెంట్ మీ నుంచి దొరికిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఫైబ్రాయిడ్. సో లేడీస్ కి ఈ రోజు యుటెరస్ లో ఫైబ్రాయిడ్ ప్రాబ్లమ్స్ చాలా మందికి వస్తున్నాయి.
అవును మేడం.
ఆ ఫైబ్రాయిడ్స్ ఎక్కువగా అయిపోయి మనము ఇగ్నోర్ చేసినట్లయితే యుటెరస్ ని కూడా రిమూవ్ చేసే పరిస్థితి చాలా మంది లేడీస్ కి ఈ రోజు ఉంది. కానీ మీరు పిల్లో ప్యాడ్ ని స్టమక్ మీద అంటే కడుపు మీద ర్యాప్ చేసి ఎక్సలెంట్ గా అంటే ప్రతిరోజు దాన్ని వాడుతున్నందుకు ఫైబ్రాయిడ్ అనేది కరిగిపోయింది.
అవును. మనకి సుధీర్ సార్ చెప్పారు మేడం.
It's an excellent result. చాలా మంది లేడీస్ కి ఇది ఉపయోగపడుతుంది. వీడియో ఆన్ చేసినందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు thank you so much. ఎందుకంటే చీకట్లో కూడా వీడియో
వర్షం కూడా వస్తుంది, పైకి వచ్చాను మేడం, ఏమైనా కనిపిస్తుందా అనేసి పైకి వచ్చాను. అయితే వర్షం కూడా వస్తుంది, మళ్ళీ కిందికి కూడా వచ్చాను మేడం.
ఎందుకంటే ఆ వీడియోకి వాల్యూ ఉంటది. మీరు కనపడ్డా కనపడకపోయినా ఆ వీడియోకి చాలా వాల్యూ ఉంటది. మీరు చీకట్లో అయినా కనిపించారు మాకు. Okay, so thank you so much Sridevi garu for your wonderful sharing today. ప్రతి ఒక్క ఉమెన్ కి ఇది యూజ్ అవుతుందని నేనైతే అనుకుంటున్నాను. శ్రీదేవి గారు, it's excellent, excellent sharing. Thank you.
అవును మేడం, చాలా మంచి రిజల్ట్ ఉంది ప్రోడక్ట్ ద్వారా.
ప్రతి ఒక్క లేడీస్ కి యూజ్ అవుతుంది.
జై బయట.
జై జై ప్రతి ఒక్క లేడీస్ కి ఇది ఉపయోగపడుతుంది. Thank you, thank you so much.
Thank you madam.